నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పత్తి తీత షురూ, సిసిఐ కేంద్రాల జాడేది, దళారులు వ్యాపారులు కొన్నాక సిసిఐ రాక, ఏటా ఇదే తంతు. అతివృష్టి, అనావృష్టితో తగ్గనున్న దిగుబడులు, సిసిఐ కేంద్రాల్ని ప్రారంభించాలి. తెలంగాణ రైతు సంఘం. ముందస్తుగా సాగు చేసిన పత్తి చేలల్లో తొలి పత్తి తీత పనులు షురూ అయ్యాయి. అక్టోబర్ నుంచి పత్తి పెద్ద ఎత్తున మార్కెట్లోకి రానుంది. పత్తిని కొనుగోలు చేయాల్సిన కేంద్ర ప్రభుత్వ సంస్థ cotton corporation of India C C I మాత్రం ఇప్పటి వరకు ఎక్కడెక్కడ కేంద్రాలు పెట్టేది చెప్పలేదు. పైగా ఏటా వ్యాపారులు, దళారులు పత్తిని కొనుగోలు చేశాక సీసీఐ వచ్చి రైతుల నుంచి కాకుండా ప్రైవేట్ వాళ్ల నుంచి ఎక్కువ మొత్తం కొనుగోలు చేయడం ఆనవాయితీగా మారింది. ఈ ఏడాది తొలుత అనావృష్టి, ప్రస్తుతం అతివృష్టి కారణంగా పత్తి దిగుబడులు తగ్గి తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడంతో పాటు పత్తికి మద్దతు ధర పెంచి వర్షాలకు దెబ్బతిన్న పత్తిని సైతం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. పత్తి పంటకు గత మూడు సీజన్లుగా ఆశించిన ధర లేకపోవడం, పైరు ఏపుగా పెరగకపోవడం వల్ల రైతులకు గిట్టుబాటు కాలేదు. ఈ ఏడాదైనా కలిసొస్తుందని ఆశించిన రైతులకు అనావృష్టి, అతివృష్టితో తీవ్ర దెబ్బ తగిలింది. కనీసం పండిన పంటకైనా గిట్టుబాటు ధర లభిస్తే కాస్త ఊరట లభిస్తుందని ఆశపడుతున్న రైతులకు సీసీఐ నిర్లక్ష్యం వల్ల ఇబ్బందులు తప్పట్లేదు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. మొదట్లో వర్షాభావ పరిస్థితులు ఏర్పడినా తర్వాత వర్షాలు పడటంతో మే చివరి వారం, జూన్ మొదటి, రెండో వారంలో పత్తి సాగు చేశారు. ఎకరాలకు ఐదారు క్వింటాళ్ల దిగుబడి వచ్చినా ఇరవై ఎనిమిది లక్షల క్వింటాళ్ల వరకు దిగుబడులు వచ్చే అవకాశముంది. ఇందులో సీసీఐ కనీసం సగం వరకైనా పత్తిని కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ముందస్తుగా సాగు చేసిన పత్తి చేలల్లో తొలి దశ పత్తి ఏరుతున్నారు. సహజంగా పత్తి సీజన్లో ప్రస్తుతం మొదటిసారి తర్వాత రెండోసారి చివర్లో మూడోసారి కూడా పత్తిని ఏరుతారు. మూడు దశల్లో రైతుల చేతికి వచ్చే పత్తిలో మొదటి, రెండోసారి మాత్రమే అధిక మొత్తంలో దిగుబడి వస్తుంది. తొలిసారి ఏరే పత్తిని నిల్వ చేయకుండా మొత్తాన్ని విక్రయిస్తారు. ఇదే అదునుగా భావించిన వ్యాపారులు, దళారులు పత్తిని కొనుగోలు చేస్తున్నారు. సీసీఐ కొనుగోళ్లు ఆలస్యమే. మే చివరి వారంలో సాగు చేసిన చేలల్లో పత్తి విచ్చుకుంది. మైలపల్లిని రైతులు ఏరుతున్నారు. ఈసారి పత్తి గింజల ధరలు, ఎరువులు, దున్నకం ఇతర ఖర్చులు పెరగడంతో పెట్టుబడులు అధికమయ్యాయి. తొలి దశలో ఏరిన పత్తిని రైతులు అమ్ముకుంటే తప్ప కొంత ఊరట లభించదు. అక్టోబర్ రెండో వారం నుంచి జోరుగా పత్తి ఏరే పనులు ప్రారంభమవుతాయి. సీసీఐ మాత్రం ఇప్పటివరకు పత్తి కొనుగోలు కేంద్రాల ఏర్పాటు ప్రక్రియను మొదలు పెట్టలేదు.
సంగారెడ్డి జిల్లాలో ఇరవై రెండు జిన్నింగ్ మిల్లులు, సిద్దిపేట జిల్లాలో ఇరవై మూడు మిల్లులున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో గతేడాది పదిహేను యాభై లక్షల క్వింటాళ్ల పత్తిని సేకరించారు. ఈ ఏడాది సరాసరి అంతే సేకరించే అవకాశముంది. రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడులు వచ్చే అవకాశముంది. గతేడాది సీసీఐ రాష్ట్రంలో రెండు వందల ఎనభై ఐదు కొనుగోలు కేంద్రాల్ని ఏర్పాటు చేసింది. ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది రైతుల నుంచి పన్నెండు ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు చేసింది. ప్రైవేట్ ట్రేడర్స్ నుంచి మరో నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసింది. ఈ ఏడాది అక్కడక్కడ సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్టు మార్కెటింగ్ అధికారులు చెబుతున్నా ఇంకా అన్ని ప్రాంతాల్లో ఆ ప్రక్రియను వేగవంతం చేయలేదు. గిట్టుబాటు కాని మద్దతు ధర, పత్తి సాగు పెట్టుబడులు పెరుగుతున్నాయి తప్ప పంటకు మద్దతు ధర పెరగట్లేదు. క్వింటాల్ పత్తికి మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క ఉంది. ఎనిమిది శాతం తేమ కంటే ఎక్కువ తేమ ఉండే మద్దతు ధర ఇవ్వరు. రాష్ట్రంలో ప్రస్తుతం రెండు మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. దాంతో తొలి దశలో తెంపే పత్తిలో తేమ శాతం పది నుంచి పదిహేను శాతం వరకు ఉంటుంది. సీసీఐ కొనుగోలు చేయడానికి నిరాకరిస్తుందన్న భయంతో రైతులు పత్తిని వ్యాపారులకు అమ్ముకుంటున్నారు. తేమ ఉందని, రంగు మారిందన్న నెపంతో వ్యాపారులు, దళారులు రైతుల నుంచి తక్కువ ధరకు పత్తిని కొనుగోలు చేస్తున్నారు. సీసీఐ కేంద్రాలు ప్రారంభించాక అదే పత్తిని రైతుల పేరిట సీసీఐకి అమ్ముకుని లాభాలు గడిస్తున్నారు. అయితే పత్తి సాగులో ఈసారి పత్తి విత్తనాల ధరలు విపరీతంగా పెరగడంతో ఖర్చులు పెరిగాయి. ఎరువులు, డీజిల్ ధరలు కూడా పెరగడంతో పెట్టుబడి పెరిగింది. అయితే ఏపుగా పైర్లు పెరిగిన సమయంలో ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో భారీ వర్షాలు కురవడంతో పత్తి కాయలు, పూత రాలిపోయింది. పైర్లు నీట మునిగి దెబ్బతిన్నాయి. దాంతో ఈసారి ఎకరాలకు ఐదారు క్వింటాళ్లు కూడా దిగుబడి రాకపోవచ్చని రైతులు ఆవేదన చెందుతున్నారు. పత్తికి మద్దతు ధర పెంచడంతో పాటు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. వర్షాల వల్ల పత్తికి నష్టం. ఈసారి పత్తి పంటలకు తీవ్రమైన నష్టం వాటిల్లింది. మొదట్లో విత్తనాలు వేసేందుకు అనువైన వర్షాలు పడలేదు. విత్తనాలు విత్తాక వర్షాలేక రెండు మూడు సార్లు విత్తనాలు విత్తాల్సి వచ్చింది. ప్రస్తుతం పైర్లు ఏపుగా పెరిగి పూతకు వచ్చిన దశలో భారీ వర్షాలు పడ్డాయి. దాంతో పత్తి పైర్లు నీట మునిగాయి. పూత, కాయ నేలరాలింది.
చెట్టు కొమ్మలు నీటిలో వాలడంతో తెగుళ్లు సోకి దెబ్బతిన్నాయి. మూడు జిల్లాల్లో పదివేల ఎకరాల వరకు పత్తి పంట దెబ్బతిన్నట్టు అధికారులు గుర్తించారు. పైర్లు ఏపుగా పెరిగినా దిగుబడులు వచ్చే సమయంలో అతివృష్టిగా వర్షాలు కురవడంతో పంట దిగుబడులపై తీవ్ర ప్రభావం చూపిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. పత్తి పంట నష్టాన్ని గుర్తించినప్పటికీ ఇంతవరకు రైతులకు ఎలాంటి నష్టపరిహారం ప్రకటించలేదు. తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రాజయ్య మాట్లాడుతూ సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి. పత్తి చేతికొస్తున్నందున ప్రభుత్వం సీసీఐ కేంద్రాల్ని వెంటనే ప్రారంభించాలి. సదాశివపేట, రాయికోడ్, జోగిపేట, నారాయణఖేడ్, వట్పల్లి వంటి ప్రాంతాల్లోని జిన్నింగ్ మిల్లుల కేంద్రంగా ట్రేడర్స్ రైతుల నుంచి పత్తిని తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. తర్వాత సీసీఐకి అమ్ముకుని లాభాలు గడిస్తున్నారు. సీసీఐ వ్యాపారులు పత్తిని కొనుగోలు చేసిన తర్వాత కేంద్రాన్ని పెట్టడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మద్దతు ధరను కూడా పెంచాలి అని అన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.